Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో, ఈ మొక్కలు చూసారా అన్నీ ఎంత హెల్తీగా ఉన్నాయో. ఈ ప్లాంట్స్ అయితే చెల్లి వీటిని ఏమేమి వేసి పెంచుతుందో ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇది చూసారా, కంపోస్ట్ అనమాట. ఈ కంపోస్ట్ అంటే ఇవి వేసింది కదా, దీని కింద అంతా kitchen waste అన్నీ ఉంటాయన్నమాట. చూసారా ఎలాగా ఇదైతే అయిపోయింది, కంప్లీట్ అయింది. ఇదైతే ఇప్పుడు ప్రతిదీ కిచెన్లో వచ్చిన వేస్ట్ అంతా దీంట్లో వేసి ఇలాగ ఒక నెల 2 నెలలకి మళ్ళీ ఇది వేరే చోట వేస్తుంది అన్నమాట. అలా కిచెన్ వేస్ట్తోనే ఈ మొక్కలన్నీ పెంచుతుంది. ఆ kitchen waste అంతా మీకు చూపిస్తాను ఇప్పుడు. ఈ మొక్కలన్నీ ఇంత హెల్తీగా ఇంత బాగా రావడానికి kitchen waste ఎక్కువ వేస్తుంది అనమాట. ఎంత అందంగా ఉన్నాయో చూడండి మొక్కలు. ఇటు నుంచి బయటకు వస్తే ఇవి చూసారా మొక్కలన్నీ ఎంత బాగున్నాయో. ఇవే కాదు, అన్నిటికీ కిచెన్ వేస్టే వేస్తుంది అనమాట. మాకు చూడండి ఇక్కడ ఒక కొబ్బరిపాకు ఉంటుంది, అంటే కొబ్బరికాయలు నిల్వ ఉంచుతారనమాట. దీంట్లో కురిడికి వేస్తారు. ఇక్కడ ప్రతి నెల వచ్చిన kitchen waste అంతా ఇక్కడ వేసేస్తుంది అనమాట. ఇది చూసారా ఎంత kitchen waste ఉందో. kitchen waste, ఈ కొబ్బరికాయలతో వచ్చిన కొబ్బరి పీసు, ఇది చూసారా కోకోపిట్ అనమాట. ఇది మన ఈ పొట్టుకు వస్తుంది కదా, ఇది దీని నుంచి పొట్టు తయారు చేస్తారనమాట. ఈ పొట్టుని తీస్తే ఇలా పొడిలాగా వస్తుంది. ఇది కోకోపిట్ అనమాట. ఇక్కడ చూడండి, ఇది ఈ పీసి ఎండబెట్టిన తర్వాత ఈ కోకోపిట్ ఇలా వస్తుంది. ఈ కోకోపిట్ వల్ల లైట్ వెయిట్ ఉంటుంది కదా కుండి. ఇవన్నీ కలిపి ఇలా మట్టి తయారు చేస్తారనమాట. మట్టి తయారు చేసి అప్పుడు మొక్కల్లో వేస్తుంటుంది. ఇది సంవత్సరానికి ఒకసారి ఇలా తయారు చేయించేసి మొత్తం అన్నీ కలిపించేసి అప్పుడు కుండీల్లో వేస్తారు. కుండీల్లో వేసిన తర్వాత మనకి మంచి రకాల అన్ని మొక్కలకి వేస్తారు. అంటే కొన్ని ఎక్కువ ఇండోర్ ప్లాంట్నే ఎక్కువ పెంచుతుంది. ఇంట్లో పెట్టుకునే మొక్కలు ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, వాటినే ఎక్కువ పెంచుతూ ఉంటుంది అన్నమాట. మొక్కలు, బంతి మొక్కలు, ఇలా సీజనల్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ సీజనల్ ఫ్లవర్స్ అన్నిటికి ఇప్పుడు కుండీల్లో వేసేసి ఈ మట్టిని దాని తర్వాత మొక్కలు పాతుతారనమాట. మొక్కలు పాతితే అసలు మొక్క ఎంత అందంగా వస్తుంది చూడండి. మట్టి పొడి పొడిలాడుతూ చక్కగా ఉంటుంది. ఇలా తయారు చేస్తారనమాట. ఇప్పుడు చామంతి మొక్కలు వేస్తారు. చామంతి మొక్కలు వేసిన తర్వాత మనకి మట్టి అంతా చామంతి మొక్కలు, సీజనల్ ఫ్లవర్స్ అన్నీ ఇప్పుడు ఈ మట్టిని కలిపి కుండీల్లో వేసి దాని తర్వాత మొక్క పాతుతారనమాట. ఈ విధంగా చేస్తే మొక్క చాలా హెల్తీగా వస్తుంది. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఈ విధంగా తయారు చేయించేసి మట్టి అంతా అప్పుడు మొక్కను పాతుకుంటుందన్నమాట కుండీల్లో వేసుకుని. అందుకని చెల్లి వేసిన మొక్కలన్నీ చాలా అందంగా స్ట్రాంగ్గా వస్తాయి. ఫ్లవర్స్ కూడా ఎక్కువ వస్తుంటాయి అన్నమాట ఈ విధంగా చేస్తే. ఎప్పుడైనా సరే మనం ఇదంతా kitchen waste అనమాట. Cocopeat kitchen waste వేసి కిచెన్లో మనకి రోజు బోల్డ్ అంత వస్తుంది కదా kitchen waste, అది వేసుకుని మొక్క వేసుకుంటే అసలు మనము వేరే కొనక్కర్లేదనమాట. ఇలా కిచెన్లో దొరికిందంతా మనం ఇలా చేసుకుని మొక్కను పాతుకుంటే చక్కగా వస్తాయి. మనం బయట కొనక్కర్ లేకుండా రూపాయి ఖర్చు లేకుండా ఇలా తయారు చేసుకోవచ్చు. వేస్ట్గానే పడేస్తుంటాం కదా అన్నీని, అలాగే ఒక డబ్బాలో వేసుకుని ఇలా తయారు చేసుకుంటే మనకి చాలా బాగా మొక్కలు వస్తాయి. మాకు ఇక్కడ మట్టి కూడా చాలా బాగుంటుంది అన్నమాట, నల్ల మట్టి. ఇది చూసారా శామదుంపలో చెట్టు అనమాట. చూడండి ఎంత స్ట్రాంగ్గా వచ్చిందో. దీనికైతే అసలు ఏమీ వేయకుండానే ఇది చక్కగా వచ్చేస్తుంది అనమాట. చూసారు ఈ మొక్కలన్నీ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. ఇవే కాకుండా లోపల మొక్కలన్నీ నేను చాలాసార్లు పెట్టాను కదా, అవన్నీ కిచెన్ వేస్ట్తోనే మొక్కలన్నీ పెంచుతారనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.